భగవంతుడు భగవద్గీతలో ఉపదేశం చేశాడు. అయితే భగవంతుడు ఎలా ఉంటాడు? క్వశ్చన్. భగవంతుడు శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగన సదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగి హృద్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. విష్ణు సహస్రనామంలో ధ్యాన శ్లోకం ఇది. అయితే స్వామివారిని ఎలా ధ్యానించాలి? స్వామివారిని ఐదు రూపాలు చెప్పబడ్డాయి. ఒకటి పాలకడిలో ఉండేటటువంటి స్వామి, పవళించి ఉండే స్వామి. శ్రీవైకుంఠంలో ఉండే స్వామి పరవాసుదేవుడి స్వరూపం. మూడోది విభవ రూపాలు, అంటే శ్రీరాముడిలాగా శ్రీకృష్ణుడిలాగా అవతరించి రూపం ప్రదర్శించినటువంటి రూపాలు. నాలుగోది అంతర్యామి రూపం, మనసులో ఉండి మనల్ని శాసించే రూపం. ఐదవది అర్చారూపం, fifth rank, number one, number two, number three, number four, number five.